హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ మిగిలిన అన్నంతో పుదీనా మురుకులు అయితే తయారు చేసుకుందామండి. చూడండి ఎంత బాగా కాలిపోయాయో, లోపల కూడా చాలా బాగా కాలిపోయాయి కదా, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. నేనైతే ఒక కప్పు వరకు అయితే మిగిలిన అన్నం అయితే తీసుకున్నానండి. దాన్ని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం అలా పట్టుకుంటున్నానండి. లూజ్గా ఉండకూడదండి, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా వేసుకుంటున్నాను. అలాగే నేను ఒక కప్పు అన్నానికి పావు కప్పు వరకు నేను పుదీనా తీసుకున్నానండి. దాన్ని అలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బౌల్లో మిగిలిన అన్నం మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాంట్లోనే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అండి. మీరు రుచికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పుదీనా ఉంది కదా, ఆ పుదీనా ప్యూర్ అంతే ఇందులో వేసేయాలండి. వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోవాలండి. అప్పుడే మురుకుల గొట్టంలో నుంచి చాలా బాగా వస్తాయి. అలా కలిపెట్టుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే కొద్దిగా శనగపిండి అయినా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. మురుకుల గొట్టం తీసుకొని స్టార్ గుర్తుంది కదండి, అది తీసుకొని దానికంతా ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్లేట్కంతా ఆయిల్ అంతా బాగా అప్లై చేయాలి. ఇప్పుడు మనము పిండి ఉంది కదా, మిగిలిన అన్నం మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు అంతా దీంట్లో పెట్టేసుకోవాలండి. మురుకుల గొట్టంలోకి అలా కొద్ది కొద్దిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేగిందా లేదా అని చూసుకోవాలండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి అలా తిప్పుకుంటూ ఉండాలండి. వీడియోలో చూపించినట్టుగా తిప్పితే సరిపోతుంది. మనం ఎప్పటిలాగే మురుకుల్లాగా చేసుకుంటే సరిపోతుందండి. అలా చేసుకోవాలండి. మీరు కావాలంటే షేప్ అవసరం లేదండి, పొడుగ్గా కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక 3 వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీన్ని ఒక గరిటెతో తీసుకొని దాంట్లో మెల్లగా వేసుకోవాలండి. లేకుంటే అవనేది విరిగిపోతాయి. అన్నం కదండి, తొందరగా విరిగిపోతుంది. చాలా నెమ్మదిగా వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాతనే మనం తిప్పాలండి. ఒక 5 నిమిషాల వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. మనం ఇప్పుడు వేయగానే ఆయిల్ అనేది చాలా పొంగొస్తుంది. అప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, అలా తిప్పేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అలా తిప్పేసుకుంటే సరిపోతుందండి.
మనకు కాలిందా లేదా అనేది ఆయిల్ బట్టి తెలిసిపోతుంది. చూడండి, కాలిపోయాయి కదా. ఇప్పుడు మెల్లగా తీసేసుకోవాలి. ఇలానే అన్ని కాల్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అన్నంతో చేసిన పుదీనా మురుకులు తయారైపోయినాయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు.